హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా పిల్లలకి సాయంత్రం టైంలో చల్ల పునుగులు వేద్దామని, ఆ పునుగుల్లోకి కాంబినేషన్గా chutney కూడా చేస్తున్నానండి. ఇవి రెండు కూడా ఎలా చేస్తున్నానో మీకు వీడియో తీసి చూపిస్తాను. వీటికి ఏమేం కావాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. పునుగులకి మైదా పిండి, సాల్ట్, ఒక కప్పు పెరుగు, డీప్ ఫ్రైకి ఆయిల్, ఇది కొద్దిగా సోడా. తర్వాత చట్నీకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, ఒక చిన్న ముక్క అల్లం ముక్క, పుట్నాలు, జీలకర్ర. ఇవి తాలింపులోకి పోపు వేసుకోవడానికి చట్నీకి. ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఇవి కావాల్సింది. ఇప్పుడు పునుగుల కోసం పిండిని కలుపుకుంటాను. ముందుగా ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా సోడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగులో ముందు సోడా వేసి కలుపుకుంటే చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నాయి. ఇలా వస్తే పునుగులు చాలా బాగా వస్తాయి. దీంట్లోకి పిండిని కలుపుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, నీళ్ళు పోసి పిండిని కలుపుకోవాలి. చేత్తోనే కలిపేసుకుంటున్నాను. పిండిని ఇలా నీళ్ళు పోసి కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు ఇలా అనాలి పిండి. పిండిని అయితే కలిపేసుకున్నాను. ఇది ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేసుకుంటాను. ఇది నానే లోపల chutney చేసి చూపిస్తాను చూడండి. chutney చేసేసుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యింది. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అల్లం ముక్కలు, ఒక కప్పు పుట్నాలు, కొంచెం చింతపండు, ఒక గుప్పుడు కొత్తిమీర. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది, ఒక 2 నిమిషాలు. చట్నీ పునుగుల్లోకి చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారబెట్టేసుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. ఈ పచ్చిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కరివేపాకు. ఇప్పుడు ఈ చల్లార పెట్టుకుని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పునుగులు వేసుకుంటానికి స్టవ్ మీద కడాయితో ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత పునుగులు వేసుకోవాలి. నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు పునుగులు వేసుకుని చూపిస్తాను. ఇలా వాటర్లో చేయి తడుపుకుంటా వేసుకోవాలి. ఇలా అన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
మిగిలిన పిండిలోకి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. కలిపేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ పిల్లలు తినకపోతే ప్లెయిన్గా వేసుకోండి, లేదంటే ఉల్లిపాయలు వేసుకోండి. వేగే లోపల chutney మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు వేసి చూపిస్తాను. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు వేస్తాను. ఆవాలు, మినపప్పు, శనగపప్పు. ఇవి కొంచెం వేగాలి. ఎండుమిర్చి, కరివేపాకు. పోపు వేగిపోయింది. ఇప్పుడు chutney వేసేస్తాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కొద్దిగా చల్లగా అయిన తర్వాత chutney వేసుకోవాలి. ఇప్పుడు వరకు సాల్ట్ వేసుకోలేదు, సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్కి సరిపడా. ఒకసారి కలిపేసుకుంటున్నాను. వేడి వేడి పునుగులు chutney రెడీ.
ఎలా ఉన్నాయి?
సూపర్.
చాలా బాగుంది.
ఇంతేనండి వీడియో. ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.